అందరికీ హలో అండి, welcome to our channel. గమనిస్తున్నారా నేను ఏం కూర చేస్తున్నానో? తెలిసిపోయింది కదా మీకు, రొయ్యల వేపుడండి. అలానే ఈ కూర ఏంటో చూడండి, గ్రేవీ. ఏం గ్రేవీ అనుకుంటున్నారు? మటన్ గ్రేవీ అండి. ఈ మటన్ గ్రేవీ, ఆ రొయ్యల ఫ్రై ఎలా చేశానో అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నానండి. మీరు కూడా రెడీ అయినా? ఈ కూరలు ఎలా చేశాను, అందులోనూ ఆదివారం, ఈ ఆదివారానికి స్పెషల్, అలానే ఏమేం కావాలి ఈ కూరలకి అన్నది చెప్తా.
నువ్వు చెప్పులే ఫీల్ అవుతుంది.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, బంగాళదుంప, టమాటాలు, దోసకాయలు, మటన్, చెక్క లవంగ.
ఈ కూరకు కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి కదా. అప్పటికే పొయ్యి మీద బాండీ పెట్టాను, ఆయిల్ వేశాను. వేడెక్కిన తర్వాత చెక్కా లవంగాలు, ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఆ తర్వాత పచ్చిమిర్చి. మీకు అనిపిస్తుందా అండి ఆ ఉల్లిపాయలు బాండీలు అదే ఆయిల్లో వేసి వేయంగానే మగ్గితే బాగుండు అనని?
ఇప్పుడు ఇక్కడ కారం వేసేసుకో.
నాకెప్పుడు అలా తొందర అనిపిస్తుందండి. కూర ఒక ఎత్తు అనిపిస్తుంది, ఎందుకో ఈ ఉల్లిపాయలు మగ్గటం లేట్ అయిపోతుంది అనుకుంటాను.
వేయకు అవి
అసలే అన్నయ్య వదిన వాళ్ళు వచ్చారు, మేనల్లుడు వచ్చాడు, వాడికి చక్కగా ఇలా డిఫరెంట్గా కూర చేసి పెడితే ఎలా ఉంటుంది అన్న ఆలోచనతో మొదలు పెట్టేశానండి.
పెట్టేసేయాలి. కదపకుండా పట్టుకోవాలి
అదేనండి, అనుకున్నానో లేదో మా వారు చక్కగా మటన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇలా కూర చేద్దామని అని అనుకోవటమే, మటన్ తీసుకురావటం, ఆ తర్వాత మా వదిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు నేను కట్ చేసి పెడతానని అంటాం, ఆ తర్వాత ఆ మటన్కి ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకోవటం, ఇలా కబుర్లు చెప్పుకోవటం, అలా వంట చేయటం భలే ఉంటుంది కదా.
వెయ్యి.
గమనిస్తున్నారా నేను ఏం చేస్తున్నాను ఏంటి అని? ఆ ఉల్లిపాయలు త్వరగా మగ్గటానికి ఏం చేశాను, చిటికెడు ఉప్పు వేశాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఈ కూరకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. చక్కగా ఒకవైపు ఒకళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకోవైపు ఇంకో సరదాగా మాటలు చెప్పుకుంటూ ఇలా వంట చేయటం ఎంతో ఈజీ కదా. నాకు కూడా అలానే అనిపించిందండి. ఎప్పుడూ ఉల్లిపాయ త్వరగా మగ్గలేదే మగ్గలేదే అని అనుకుంటూ ఫీల్ అయ్యేదాన్ని కూడా ఈరోజు మాటల్లో పడి ఆ ఉల్లిపాయ మగ్గింది కూడా గమనించుకోకుండా అంత హడావిడిగా చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ ఇదిగో ఇలా వంట చేస్తున్నాం. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మటన్కి ఉప్పు కారం పసుపు ముందుగానే కలిపి పెట్టి గార్నిష్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ మటన్ని కూడా ఈ ఉల్లిపాయల్లో వేసేసి ఆ తర్వాత అలా అలా కలుపుతూ, గుర్తుపెట్టుకోండి మటన్కి వాటర్ ఎక్కువ పడతాయి, కానీ ముందుగానే వాటర్ పోసామనుకోండి ఆ టేస్ట్ మారిపోతుంది. అందుకని ఆ నీరంతా మొక్కకి అదే ఉప్పు కారం అంతా పట్టేసేసింది, నూనె బయటకు వచ్చింది అని అనుకున్నప్పుడే ఈ కూరకి సరిపడా వాటర్ పోసేసుకోవాలండి. అలా వాటర్ పోసేసి ఒక్కసారి కలిపి ఒక్క 15 నిమిషాల పాటు మూత పెట్టేసేసుకోవటమేనండి. చికెన్కి వాటర్ ఎక్కువ పట్టవండి, గుర్తుపెట్టుకోండి. మటన్కి అయితే మాత్రం ఎక్కువ వాటర్ పడతాయి.
ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు చూసారా, కలగలుపు కూర అన్నది మీకు చెప్పలేదా? అవునండి, ఈ మటన్లో కలగలుపు కూర చేస్తున్నాను. మటన్లో ఏం వేసాను? బంగాళదుంప ముక్కలు వేసాను. అదే మటను సగం అంటే 50% ఉడికిన తర్వాత ఆ తర్వాత బంగాళదుంపలు వేశాను. ఇప్పుడు ఆ బంగాళదుంపలు కూడా ఒక 5 నిమిషాలు అలా ఉడుకుతున్న టైంలో ఇప్పుడు దోసకాయ ముక్కలు వేస్తున్నానండి. మటన్తో పాటు బంగాళదుంప దోసకాయ వేసామనుకోండి, మటన్ కనిపిస్తుంది కానీ ఈ దోసకాయ బంగాళదుంప అస్సలు కనపడదండి. అందుకని గ్యాపులు గ్యాపులుగా కూరను బట్టి కూరగాయలను బట్టి మనం ఈ మటన్లో వేసుకోవాలండి. ముందుగా బంగాళదుంపలు వేసాను. అవి కొంచెం మగ్గుతున్న టైంలో దోసకాయ వేసాను. ఆ దోసకాయ కూడా వేసిన తర్వాత ఒక్క 2-3 నిమిషాలకి కొబ్బరి పేస్ట్ కూడా వేసాను. చూసారా ఎన్ని వాటర్ అనిపిస్తున్నాయో. ఈ కొబ్బరి పేస్ట్ వేసి మంచిగా కూరంతా కలిసిపోయేటట్టుగా అలా కలుపుకున్నాను. ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది మనకి కావాలంటే చూసుకోవచ్చు, లేదు అవగాహన ఉంటే అవసరం లేదండి. చూసారా ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఆ తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేశానండి. లాస్ట్ టైము అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు చింత చిగురు మటన్ చేశానండి. చాలా బాగుంది వదిన, ఈసారి ఏం డిఫరెంట్ చేస్తావు అని వదిన అడుగుతూ ఉంటే, రోజు నేను చేసే కూరలు మీ అన్నయ్యకి బోరు కొడుతున్నాయని మా వదిన అంటే నేను కూడా నవ్వుతూ నేను కూడా చెప్పాను, నేను చేసే కూరలు కూడా మీ అన్నకి బోరు కొడుతున్నాయి అంటే అయితే ఒక పని చేద్దామని చెప్పి ఇద్దరం కలిసి ఇదిగో ఈ కూరలు అయితే చేసామండి. మటన్ ఫ్రై, మటన్ కర్రీ చేశాను, అదే కలగలుపు కర్రీ చేశాను. అలానే స్టార్టింగ్లో గమనించారా, రొయ్యల ఫ్రై కూడా చేశాను. ఆ రొయ్యల ఫ్రై ఎలా చేశాను ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా చూడాల్సిందేనండి. ఆ రొయ్యల ఫ్రై ఎలా చేశాను అన్నది చెప్తానండి. ముందుగా మటన్ కర్రీ, అలానే అన్నము ఉడకటమైంది. ఆ రొయ్యల ఫ్రై ఇంకా వేగుతూ ఉందండి పొయ్యి మీద. మా అల్లుడిని అడిగాను, అల్లుడు ఇంతకీ నీకు ముందుగా రొయ్యల ఫ్రై కావాలా మటన్ కర్రీ కావాలా అని అడిగితే మా అల్లుడు ఏం చెప్పి ఉంటాడంటారు చెప్పండి మీరు? నాకు మటన్ కర్రీయే కావాలి అని చెప్పాడు. అవునండి, వాళ్ళ అమ్మ ఎప్పుడూ చేయదు ఇలా డిఫరెంట్గా, రొయ్యల ఫ్రై ఎప్పుడూ చేస్తుందంట. అమ్మ రొయ్యల ఫ్రై ఎప్పుడు చేస్తుందత్త, నిదానంగా తింటాలే కానీ నాకు ముందు మటన్ కర్రీ వెయ్యి, ఇప్పటికే గుమగుమలాడుతూ మంచి ఫ్లేవర్ అనిపిస్తుంది, నాకు నచ్చింది ఈ వాసన, నాకు కావాల్సిందే అత్త ముందు మటన్ కర్రీ అని చెప్పి చక్కగా అలా వేడివేడి అన్నం పెట్టుకోవటం, ఈ మటన్ కర్రీ వేసుకొని అలా తినటం.
ఇదేంటి
ఇప్పుడు చెప్తానండి ఈ రొయ్యల ఫ్రై ఎలా చేశాను ఏంటి అన్నది. రొయ్యలు తీసుకొచ్చుకోవటం, చక్కగా శుభ్రం చేసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి ఇదిగో ఇలా ఆవగించేసానండి. నీరంతా ఎగిరిపోయేటట్టుగా ఆ రొయ్యలు అలా ఆవగించేసి ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి.
ఫుల్ లెంత్ వీడియో మళ్ళీ ఇంకొకసారి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే నేను ఎలా చేశాను అన్నది వాయిస్లో చక్కగా చెప్తానండి. అదేనండి, ఆవగించి పెట్టుకున్న ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకున్నానా, అప్పటికే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి ఇంకోవైపు బాండిలో ఆ ఉల్లిపాయల పేస్ట్ అంతా చక్కగా మగ్గేటట్టుగా వేయించేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించేసుకొని ఆ తర్వాత ఈ రొయ్యల్ని యాడ్ చేసుకోవటమేనండి. అప్పటికే పసుపు ఉప్పు వేసి ఆవగించి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఈ రొయ్యల్ని యాడ్ చేసి ఆ తర్వాత కారం అండి, ఈ కూరకు తగ్గట్టుగానే వేసుకుంటూనే ఇంకొంచెం ఇంకొంచెం ఎక్కువ కారం వేయండి. ఫ్రై చేసేటప్పుడు కారం కొంచెం ఎక్కువ పడుతుందండి, లేదా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఈ రెండిట్లో ఏదైనా సరే కారం ఘాటుగా ఉండాలి. అలానే ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఈ కొత్తిమీర కూడా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం, ఇంకా కూర అయిపోయింది అని అనుకున్నప్పుడే ఈ కూరల్లో ఫ్రై చేసేటప్పుడు లాస్ట్న లేట్గా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలా అలా ఫ్రై అవుతున్న టైంలో గరం మసాలా కొంచెం యాడ్ చేయాలండి. ఇంకా తర్వాత ఏం చేయాలి, ఇంకేం చేయాలి, తినటమే కదా. ఎలా ఉంది, కలర్ఫుల్గా భలే ఉంది కదా ఈ రొయ్యల ఫ్రై అని అనుకుంటున్నారా? కొబ్బరి వేసాను అనుకుంటున్నారా? కొబ్బరి వేయలేదండి. మీకు కావాలి మనకిష్టము అనుకున్నప్పుడు ఎండు కొబ్బరి వేసుకోండి, పచ్చి కొబ్బరి కన్నా కూడా. నేనైతే కొబ్బరి లేకుండానే చక్కగా ఈ ఫ్రై చేశానండి. ఎప్పుడు కొబ్బరి వేసి కూరలు చేసుకుంటూనే ఉన్నాం కదా, ఇలా ఫ్రై చేసేటప్పుడు కొబ్బరి కొన్ని కూరల్లో కొబ్బరి వేయకుండా ఉంటేనే టేస్ట్కి టేస్ట్. డిఫరెంట్గా చెయ్యాలి అన్నప్పుడు ఇదిగో ఇలా చేసి చూడండి, ఎలా ఉంది, కలర్ఫుల్గా భలే ఉంది కదా అని అనుకుంటున్నారు కదా. ఆ మటన్ గ్రేవీ కర్రీ ఎలా ఉంది, ఈ రొయ్యల ఫ్రై ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకుంటాను.